సెల్ఫీ కన్నా ప్రాణం మిన్న. ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు జర సెల్ఫీలు జాగ్రత్త దిగాలి.
మంచిగా అయినా సూపర్ అయినా, కాకపోతే నేను తినలే.
ఆ సిగ్గులేని వాళ్ళు లాస్ట్ కోసం కూడా చేపల ఫ్రై స్పాట్ ఇది. టమాటాలు ఉన్నాయా? ఫ్రై అయిపోయినకి ఎంత?
ఫ్రై
మీకు జర్నానా
అయిపోయినాక వంద కేజీ.
కేజీ వంద.
ఈయన ఇసుక కూడా గింత బిడ్డ పిల్ల లాగిచ్చిండు.
అరే ఓకే, మనదే కొత్త కొత్తలు ఆడుతుంది చేపల పులుసు కాదురా కర్రీ.
తక్కువ తలాడుతుంది చేపల పులుసు.
ఇళ్ళ పడితే మాత్రం మనిషి దొరుకుడే కష్టం అనుకో.
Audio Jungle.
ఈరోజు జూరాల పోతున్నాం. ఇంకో ఇద్దరు షెల్ తప్పిన ఫ్రెండ్స్ ఇద్దరు జత అవుతారు మధ్యలో, వాళ్ళు వెనక కూర్చుంటారు.
నేను కాదు చెల్లె ఫ్రెండ్.
ఇసి కాదు, ఇసి ఏడుకోయేది కూడా గుర్తులేదు నీకు.
ఈయన ఏం కాదు, ఇటు మంచోడే, ఈయన డ్రైవర్. ఏ ఊరికే అన్న అట్లా చూద్దామని అని తెలుసు నాకు జూరాలని పోతున్నాం. బయలుదేరిన ఇప్పుడు అమ్మపల్లి కానించాలి.
జూరాల అని తెలుసు కానీ అది ఎప్పుడు చూడలే ఎట్లుంటుందో.
ఏ చూసిన చిన్నప్పుడు చూసిన అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూల్ నుంచి ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చి పోయినా అప్పట్లో డిసెంబర్లో పోయినాం.
కాక మనం ఆడ ఏ చేపలు తీసుకోవాలి మనం?
ఇంకా ఆడికి పోయినాక చూద్దాం. ఆడికి పోయినాక ఇప్పుడు మధ్యలో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసినాక వాళ్ళని చేంజ్ చేసిన తర్వాత ప్లాన్ చేద్దాం, ఓకేనా? ఓకే, వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడరు, సూపర్ వస్తుంది ఈరోజు బ్లాగ్. వాళ్ళిద్దరు వీళ్ళు ఇంతకుముందు చెప్పినాక ఇద్దరు వీళ్ళే, ఇంకో గీనా గీనా వీళ్ళిద్దరు మీరే వాళ్ళిద్దరు. ఏ ఫోను ఆ ఇద్దరు మీరే చూడు.
ఆ? మేమే పడరా
ఓ ఇద్దరు జాయిన్ అవుతారని చెప్పినారా ఇంత ముందుకు?
మరి నేనేమంటున్నారా నేనేమంటున్నా కాదండి అంటారా?
ఆ ఇద్దరు వీళ్ళే అని చెప్తున్నా. సరే వాళ్ళు పెట్టుకుంటారు కొంచెం.
పది పది మంది ఉండండి, మూడు మూడు వందలు డీజిల్ అంతే. అది ఫస్ట్ చెప్పిన లెక్కనే ఉంటుంది అది.
అరే రమేష్ అప్పుడే ఎగ్ పప్పులు తింటున్నావు, అప్పుడే ఆకలి అయినారా నీకు? జరనన్నా
నువ్వు నువ్వు తిన్నావు రెండు, ఒకటి సగం తిన్నావు.
నీకు ఆకలి నా టైం పాస్ చేస్తున్నారు, నాకు అర్థం కాలే.
కాలుతుందా?
ఆకలి అయితే మరి ఏమైంది రా? నేను ఎగ్ పాపలు తింటే మన రెండు మిర్చీలు తింటే ఇంకేడ కాలుతుందిరా.
కాలుతుందా? కాలుతుంది ఏం చేయాలి చెప్పు?
ఏం కాలుతుంది?
దెబ్బ దెబ్బ తినాలి.
ఎగ్ పప్పు ఎగ్ పప్పు కాలుతుందట.
ఎగ్ పాప ఇంకా కాలుతున్నాడా?
నువ్వు పిల్లానివా నువ్వు?
నమస్కారం.
సరే కానీ నువ్వు నువ్వు పిల్లానివేనా?
వాడు లేడు.
నాకు ప నాకు పదహారేళ్ళు ఉన్నాయి, కాకపోతే లైసెన్స్ కూడా లేదు అందుకే.
సిగ్గునారా? పదహారేళ్ళు ఉన్నాయి. ఏ పదహారు కాదు, తక్కువ ఎక్కువ చెప్తున్నావు, పన్నెండేళ్ళు ఉన్నాయి నీకు.
నాకు పద్దెనిమిదిన్నర ఉన్నాయి.
ఆయన పద్దెనిమిదిన్నర ఉన్నాయి. నేనే నేనే పుట్టిండు మధ్యలో వస్తున్నా ఆయన. నేనేమో వందేళ్ళు రా పుట్టి సిగ్గు కాదు మీకు జర్నానా.
ఇంకెక్కడ
ఒక్కో బజ్జీ తిన్నా ఒక్కో బజ్జీ లేదు, ఆయన ఒక్కటే తిన్నా నేను. ఈయన ఇసుకం కూడా గింత బిడ్డ పిల్ల లాగిచ్చిండు.
మన గీడ గీడున్నోళ్ళు గీడున్నోళ్ళు ఎవరు?
అరే ఒక ఎక్కువ పంపిస్తే సగం సగం తినమంటే సగం తిన్నా సగం ఆడబెట్టినా.
మిర్చీలు
అరే వీడి మేకలు అరే నీది ఇంకా అయిపోతుంది అంటే మొత్తం వేసినావు కానీ మిర్చిలు ఏడైపోయినాయి.
అయిపోయింది అయిపోయింది ఫ్లైఓవర్ ఎక్కేటోడు వాడు వాడు రాదు.
మొత్తానికి వచ్చేసినాం JuralaProject.
నీళ్ళు పోతే తాగినాడు. ఇంకా అన్ని బయటికి వెళ్ళిపోవాలంటే మూడు నాలుగు రోజులు కావాలి కదా.
దిగిరా దిగిరు సార్లు.
ఇదే ఫ్రెండ్స్, ఈ నీళ్ళు మొత్తం జూరాల ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. మీరు చూసి ఆనందించండి,
ఫ్రెండ్స్ ఆనందించండి.
వచ్చి చేపలు తినురి. ఏముంటే
అంటే ఉండండి, ఏం లేదు.
ఏం చేస్తావు? అవును, చేపల పిచ్చోళ్ళని చేసి
Jurala project,
Jurala project చూడండి, జూరాల హోర్. ఈ హోర్ ఇదే జూరాల ప్రాజెక్ట్ హోర్ చూడండి, దద్దరిల్లిపోతున్నాయి నీళ్లు మాత్రం. ఇంకో చిమ్మలాకున్నారు జనాలు చూడండి. వామ్మో, ఇళ్ళ పడితే మాత్రం మనిషి దొరుకుడే కష్టం అనుకో. వామ్మో, ఇదేంద్ర నాయన బీభత్సము, మనుషులు చీమలా కనబడుతున్నారు అది వాళ్ళంతా. చూడండి ఫ్రెండ్స్, JuralaProject,
అందరం
Jurala project చూడనీకి మాత్రం సూపర్ ఉంది లొకేషన్. వాటర్ మాత్రం కనుచూపు మేరలో ఎక్కడ చూసినా వాటర్ ఉన్నాయి. హోరెత్తిపోతుంది ఇదైతే. భయం అవుతుంది ఫోన్ అందులో పడుతుందేమని. ఫోన్ అయినా జారి ఇందులో పడ్డదా కథం. వస్తుంది దెబ్బ.
ఉరుకురు ఫ్రెండ్స్, నీళ్ళు నీళ్ళు ఆపుతారంట ఉరుకురు ఫ్రెండ్స్,
నీళ్ళు
నీళ్ళు ఆపుతారంట ఉరుకురు ఫ్రెండ్స్.
నీళ్ళు ఆపుతారండి ఫ్రెండ్స్, ఉరుకుండ్రి.
గేట్లు బంద్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ఉరుకురు ఫ్రెండ్స్.
గేట్లు బంద్ అవుతున్నాయి, గేట్లు బంద్ అవుతున్నాయి. నువ్వు అతనికి భయం అవుతుంది, నీ ఫోన్ వదిలిపోతా అంటే. సెల్ఫీ కన్నా ప్రాణం మిన్నా. ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు జర సెల్ఫీలు జాగ్రత్త దిగాలి.
ఏ శ్రీశైలం కాడ గేట్లు ఇంట్లో సగం కూడా ఉంటుంది నువ్వు.
నలభై
ఎన్నో ఇంకో గీడి వరకు, ఇంకో ఈడి వరకు పదిహేడు ఉన్నాయిరా.
యాభై రెండు నలభై
కాదు ఈడి వరకు, ఇంకో ఈడి వరకు పదిహేడు ఉన్నాయి. మన సగం రాలే పదిహేడు, ఇంకో పదిహేడో గేట్ కన్నా మనం.
పదిహేడు
అరే ఏం మనిషి నాయన, వేరేదనా అది వేరే గేట్ అని రాలే. ఇక్కడ పంతొమ్మిదో గేట్ ఇది
అంత విశాలంగా ఉన్నందుకు నీళ్ళు అట్లా పోతున్నాయి అంటే
ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ గేట్ కాంచాలి లాస్ట్ గేట్ వరకు మీకు వీడియో తీస్తాను డ్యామ్ the.
కింద
అరే ఇందాక కాల్ రే కాదు, ఇందాక కా నడుచుకుంటూ చూపించినాం కదా, బాగాలేదు,
బాగాలేదు. ఇప్పుడు కాళ్ళు తర్వాత బాగుంది.
బాగుంటది అనమాట. ఏడో గేటు, పద్నాలుగో గేట్, ఇరవై రెండో గేట్, నలభై రెండో గేట్, యాభై నాలుగో గేటు, అరవయో గేట్.
ఇట్లా
మొత్తం అరవై రెండు గేట్లు ఉన్నాయి. అరవై రెండో గేట్ దగ్గర ఉన్నాం మనం. అరవై రెండో గేట్ దాటిన తర్వాత ఇంకా కొంచెం ముందరికి ఉంది డ్యాము.
ఇంకా మొత్తం జాలీలో ఉండే ఫ్రెండ్స్.
జాలీలో ఉంది ఫ్రెండ్స్.
కాకపోతే వాటర్ ఉన్నాయి.
ఆ యూనిట్స్ అంట, యూనిట్లు గేట్ త్రీ ఫోర్ యూనిట్ అని కదా, ఇట్లా ప్రతి గేట్ యొక్క రెండు రెండు గేట్లు కలిపి ఒక యూనిట్ ఉంది అనమాట.
ఆత్మహత్య చేసుకోనికి రాదు కూడా ఫ్రెండ్స్.
ఇది అంటే గేట్ కంట్రోల్ చేసేది అనుకుంటారా ఇది కదా. ఇంకో unit one, gate one two
దానిలో డోర్లు లాక్ లేచిన ఫ్రెండ్స్ అల్లాక చూద్దాం అంటే
ఎండింగ్ ఇది గేట్ మొత్తం ఎండింగ్ అనమాట గేట్లు.
కరెక్ట్ ఇస్తుంది.
ఇంకా మా వాళ్ళు ఫస్ట్ కింద నుంచి డ్యామ్ చూద్దామంటే రాలేదు, మేము వచ్చినాము. వాళ్ళ కార్ఖానా, మేము కార్ఖానా ఉంటే మీరు వేరే పోరు అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు వస్తారు ఆ సిగ్గులేని వాళ్ళు వీళ్ళే లాస్ట్ వస్తారు చూడండి. దమ్ దమ్ బట్టరయ్యా వీళ్ళు. ఫస్ట్ టైం రానన్నారు, ఇప్పుడు వచ్చారు చూడు.
Bye friends.
చెమటలు
అందరికన్నా నేనే పక్క ఉన్న ఫ్రెండ్స్.
అవునాయా?
అమెరికా నేనే స్లిమ్ ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడు డ్యామ్ మీద నుంచి వెళ్ళి కాకుండా కింది నుంచి వ్యూ చూపిస్తాం, అందుకే బ్రిడ్జ్ దగ్గరికి వస్తాం. ఏం రా నాయన,
మారో ముచ్చి మారో. బాయ్ ఫ్రెండ్స్
నువ్వు అక్కడ పోలీస్ అన్న మాత్రం పోనిస్తలేడు. అక్కడికి దగ్గరికి వెళ్ళి తీద్దామంటే పోలీస్ అన్న పోనిస్తలేడు కాబట్టి.
అక్కడ కూడా వీలైతే లేదు.
నేనే ఫోటో తీద్దాం అనుకున్నా, దగ్గర
ఏదాని పైకి ఫోటో నా వీడియో ఉన్నారా? హాయ్. అది మొత్తం చేపల స్పాట్ అనమాట. ఇది జూరాల ప్రాజెక్ట్ కి విజిటింగ్ వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ చేపల ఫ్రై వేయించుకుని తింటారు ఫ్రెండ్స్. ఇగో ఇదంతా ఏరియా అదే చూడండి, పార్కింగ్ ఏరియా ఇదంతా చూడండి. చేపల ఫ్రై ఎగ్ చూడు, వావ్. చేపల రేట్ ఎంత? కేజీ ఏమో వన్ ట్వంటీ వన్ థర్టీ. Fry అయిపోయానికి ఎంత?
ఫ్రై అయిపోయినాక వంద కేజీ.
కేజీ వంద ఫ్రై అయిపోయడానికి.
మా అమ్మ తక్కువనే చెప్పింది.
చేపల ఫ్రై స్పాట్ ఇది. ఇక్కడ చేపలు ఫ్రై చేస్తారు చూడండి ఎట్లా ఉన్నారు పబ్లిక్. చేపల ఫ్రైకి చేపలు కొనడానికి పోతున్నాం.
ఫ్రై కాదు, చేపలు కొనడానికి వస్తున్నాం.
ఆ కొనడానికి పోతున్నాం, కొన్నాకనే కదా పోయి ఫ్రై
చేపలు ఫ్రై కాదు, చేపలు కొనడానికి వస్తున్నాం. చేపలు కొనేసి కొట్టి చేసుకొని
సపరితుడే ఇక.
గిన్నె రావట్లేదు.
ఇదే చేపల ఫ్రై, చేపల ఫిష్లు కొనడానికి పోతున్నాం అనమాట. ఇంకో ఇక్కడ చేపలు కొనడానికి వచ్చినాం. జూరాల ప్రాజెక్టు ఎడమకాల్లో ఉంది కదా, ఎడమకాల్లో దగ్గర అమ్ముతారు. ఇంతకుముందు చూపించిన ఆ ఫ్రై స్పాట్ దగ్గర అక్కడ ఫ్రై చేస్తారు ఫిష్లు. కొరమ కొరమాటలు ఉన్నాయా? నాలుగు వందలు కేజా? తక్కువనే. చేపలు కొంటున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ మేము చేపలు కొని ఫ్రై చేపిస్తాం.
ఏమున్నాయి మాకు చూపి ఒకసారి.
అక్కడ రౌటలు ఏంటి అక్క? కాకి పరకలు నమ్ముతావు? రవ్వ కాదు రౌటలు.
చేపలంటే
అక్క కాకి పరకలు కదా ఇవి నిజంగా.
తీ నువ్వు ముందు ఫస్ట్ అమ్మా. ఏడే అవి.
కట్ చేస్తా.
ఎట్లా అక్క పతంజానికి ఎట్లా?
ఇరవై కిలోకి ఇరవై,
కిలోకి ఇరవై, ఫ్రై అయ్యానికే తేడా మీ దగ్గరనేనా?
ఎనభై.
మీ వాళ్ళు వేస్తారా?
మా వాళ్ళు
కేజీ వన్ థర్టీ, ఫ్రై చేయడానికే హండ్రెడ్. అన్న ఫ్రై చేయడానికే కట్ చేయడానికి కలిసి హండ్రెడ్ రూపీసా?
వీడియో తీసి చూడనా?
ఫ్రైకి సపరేట్ అన్న, ఫ్రైకి సపరేట్, కటింగ్కి సపరేట్.
పైకి ఎంత కటింగ్
కటింగ్కి ఏమో ఇరవై రూపాయలు అని చెప్పింది, ఫ్రైకి ఎనభై రూపాయలు అని చెప్పింది. మొత్తం వందనే అవుతాయి చెప్పింది. ఇందాక అడిగిన అక్క అడుగు.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా అన్నా మీరు ఎట్లా చేస్తారు?
వంద తీసుకుంటున్నారు కదా, ఫ్రై వంద, నా కూర వంద.
ఏంటి ఎనభై
కాదన్నా ఇంకో మొత్తం కలిసి మేము వంద రూపాయలు ఇస్తాం అటు కట్ చేయడానికి.
రెండు మూడు తినాలి వాళ్ళ మేంట పెంచుకున్నా కూడా.
దానికి సపరేట్ వంద.
అవన్నీ చెప్పొద్దు.
అమ్మా, నువ్వేం చెప్పినావు?
వారం అయిందంట పెంచి కూడా.
ఒక లైన్ చెప్తేనే వచ్చినాము.
ఆమె ఇప్పుడు వచ్చింది.
చేపలు కటింగ్ చేపిస్తున్నాం ఇక్కడ. అక్కడ చేపలు కొని ఇక్కడ కటింగ్ చేస్తారు. ఇక్కడ వీళ్ళు కట్ చేసి ఫ్రై చేసే ఫ్రై కూడా వీళ్ళు చేస్తారంట.
చేప చేప చేస్తావా అమ్మా?
చేప చేప ఏంటికి
ఫ్రై డైరెక్ట్ లేరా?
ఫ్రెంచ్ ఫ్రై లేదు, ఫ్రై లేదు, ఇదే ఫ్రై చేద్దాం.
నాకైతే ఇంక అట్లనే పోయాలి.
ఫ్రెంచ్ ఫ్రై అంటే అది సపరేట్ ఇస్తారు.
మావి చేపలు ఫ్రై అవుతున్నాయి ఇక్కడ.
కుత్త కుత్తలాడుతుంది చేపల పులుసు.
మనదే కొత్త కొత్తలు ఆడుతుంది చేపల పులుసు కాదురా కర్రీ.
కర్రీ
అంటే కిలో చికెన్ వస్తుందా? నైట్ అది
ఫ్రై
అయిపోయింది.
ఎవరిది?
దాన్ని అది గడ్డగడ్డ కాదు మాది.
టేస్ట్ చూస్తున్నాం, బాగానే టేస్ట్.
మంచిగా అయినా సూపర్ అయినా, కాకపోతే నేను తినలే. నేను రెండు వందలు ఇచ్చిన మన
తినడానికి సిట్టింగ్ చేస్తున్నాం, తిని ఇంకా బయలుదేరడమే.
రెండు వందలు ఇచ్చి ఆడ రెండు వందలు ఉండే అనుకుంటా. ఈ ఫ్రైవి
అడవాడుతున్నారా? వీడు వంద ఇచ్చిండు, నేను రెండు వందలు ఇచ్చిన, నువ్వు యాభై ఇచ్చినావు. నేను రెండు వందలు ఇచ్చినా, వీడు వంద ఇచ్చిండు.
ఫ్రై తింటున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
అందుకే వందనే అంటున్నా.
మరి అదే మళ్ళీ రెండు వందలు ఇచ్చినాడు, నేను పరిచయం అవుతాను. నేను కనిపిస్తలేను రే కొట్టుడు.
నువ్వు అక్కడ
ఇంకో ఫ్రై తింటున్నాం. ఇంకా కర్రీ వస్తుంది. కర్రీ రెడీ అయినాక ఇంత అన్నం తిని అన్నము చపాతీ తిని ఇంక వెళ్ళడమే. చూడు వీడియో మాత్రం అందరు లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటది. బ్లాగ్ బాగా వచ్చింది ఈరోజు.
మస్తు ఉంటుంది ఇక్కడ.
వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you friends, thanks for watching,
Middle place కదా.
thank you.